బంగారం ధరలు చూస్తుంటే ప్రస్తుతం సామాన్యుడికి కంటి మీద కునుకు కరువైంది. ఎప్పుడు లక్ష రూపాయల మార్కును దాటుతుందోనని భయం వారిలో పట్టుకుంది. నిన్నటి వరకు వేలల్లో ఉన్న ధరలు ఇప్పుడు లక్షకు చేరువయ్యాయి. మరి ఈ రోజే ఆ ముహూర్తం వస్తుందా, రేపే షాక్ ఇస్తుందా, లేక ఇంకొన్ని రోజులు గుండెలు అరచేతిలో పెట్టుకోవాల్సి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఒకప్పుడు పెట్టుబడికి భరోసాగా నిలిచిన బంగారం ఇప్పుడు కొనాలంటేనే భయపడే పరిస్థితికి చేరుకుంది. గత కొద్ది రోజులుగా బంగారం ధరలను చూస్తుంటే ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్నట్లు అనిపిస్తోంది. మధ్యతరగతి వారికి మాత్రం ఇది అందని ద్రాక్షగా మారుతోంది. ఈ వారం మొదట్లో తగ్గుతున్నట్లు అనిపించినా చివరకు మళ్లీ పైపైకి ఎగబాగుతున్నాయి. ఈ వారం బంగారం ధరలు కాస్త ఒడిదుడుకులతో సాగాయి. ప్రారంభంలో రెండు రోజులు స్వల్పంగా తగ్గా ఇక కొనుక్కుందాం అనుకున్న వారికి మళ్లీ నిరాశ ఎదురైంది. ఆ తర్వాత వరుసగా మూడు రోజులు మళ్లీ తన విశ్వరూపం చూపించింది. ఈ మూడు రోజుల్లోనే గ్రాముకు భారీగా పెరిగిపోయింది. ఈ వారంలోనే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం గ్రాముకు ఏకంగా రెండు వందల నలభై రూపాయలు పెరగడం గమనార్హం. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం కూడా గ్రాముకు రెండు వందల ఇరవై ఐదు మేర పెరిగిపోయింది. పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం కొనాలనుకునే వారికి ఇది నిజంగా చేదు వార్తే. నిన్న ట్రేడింగ్లో కూడా ఇదే జోరు కొనసాగింది. పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఏకంగా రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి తొంభై ఏడు వేల మూడు వందల పది రూపాయలకు చేరుకుంది. ఈ దూకుడు చూస్తుంటే కొద్ది రోజుల్లోనే లక్ష రూపాయల మార్కును తాకినా ఆశ్చర్యం లేదు. మార్కెట్ నిపుణులు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు, డాలర్ విలువల మార్పులు, కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లు, ఇతర కారణాల వల్ల బంగారం ధరలు పెరుగుతూనే ఉంటాయని వారు అంచనా వేస్తున్నారు. పెళ్లిళ్ల సీజన్ కూడా డిమాండ్ పెంచడంతో ధరలకు మరింతగా రెక్కలొచ్చాయి. నిపుణుల అంచనాల ప్రకారం ఈ పెరుగుదల కొనసాగితే ఈ రోజుల్లో లేదా రేపటిలోగానే బంగారం లక్ష రూపాయల మార్కును తాకినా ఆశ్చర్యం లేదు. ఇది ఇలా ఉంటే కాస్త ఊరట కలిగించే విషయం ఏమిటంటే వెండి ధరలు నేడు స్వల్పంగా తగ్గాయి. గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల తొంభై పైసలు ఉండగా కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలకి చేరుకుంది.